రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ ఫస్ట్ ఒక బొలరో పికప్ వ్యాన్ వచ్చింది ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళని ఇమీడియట్గా మేము పట్టుకొని విచ్చారిస్తే వెనక ఒక లారీ వస్తుంది ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది వెంటనే మేము అయ్యి ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపడం జరిగింది ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక నల్లటి కవర్ కప్పబడి ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక్కొక్క బ్యాగులో ముప్పై కేజీలు చొప్పున డ్రై గంజా అంటే ఎంజుగ ఎండు గంజాయి ఉందన్నమాట అంటేనే ఆ ఇద్దరు వ్యక్తుల్ని మేము అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను శెట్టి అని ఒరిస్సాకి చెందినవాడు అనమాట అక్కడ చండాక్ అనే విలేసి ఒరిస్సాలో కొట్టంగి మండలం కొర్రాపూర్ డిస్టిక్ వాడు అనమాట ఇంకొకడు వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపూర్ మన ముంచుంగిపుట్టు మండలం వాడు వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కాక్గా వస్తూ ఉన్నారు ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా వెయ్యిన్ని ఇరవై కేజీల డ్రై గాంజా ఉందనమాట అంటే థర్టీ ఫోర్ బ్యాగ్స్లో ఈచ్ థర్టీ కేజస్ ఉంది వెంటనే వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది కూడా మనకి గోమంగి విలేజ్ ఔట్స్కర్ట్స్ లో దొరికింది మనకి రోడ్పాచి గోమంగి విలేజ్ లో వీళ్ళు చెప్తే వీళ్ళేమున్నారంటే ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమంగి వరకు హెడ్ లోడ్స్తో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళా ఈ శోభాఫూ అంటే మన మీదుగా మన ఇది ఒరిస్సా గోమంగి ఎదబైలు పుట్టు మీదగా రాంచీ వెళ్తున్నాను అనమాట ఇది సో అక్కడ దాకా అప్పచప్పని వీళ్ళకి ఎస్కాట్ లాగా వాళ్ళని వాడుకుంటున్నారు సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ రూట్ వాచ్లో దీన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఆ మొత్తం వాళ్ళని విచారిస్తూ ఉన్నాము ఇంక దీంట్లో వెహికల్ డ్రైవరు వెహికల్ ఓనరు ఎవరైతే వేచంగి బోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు అదేవిధంగా ఆ వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్ మన కథబైలు మండలంలో వాడు వీళ్ళిద్దరు కూడాను దొరగాలి వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం వీళ్ళు దొరికితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు ఇచ్చారు ఏంటి సోర్స్ కూడా సరిచేస్తాం అదేవిధంగా ఒరిస్సాలో కూడా ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా మేము విచారిస్తూ ఉన్నాము వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేసాము ఆ ఫోన్ లో కాల్ డేటాను కూడా మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది అట్ అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం సో దిస్ ఇస్ ద కేస్ ఆఫ్ సీజర్ ఆఫ్ వెయ్యిన్ని ఇరవై కేజీల గంజాయి మాట సీజ్ చేయడం జరిగింది హ్యూజ్ క్వాంటిటీలో సో ఇది గంజాయి నుంచి రాంచీ జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళ్తూ ఉంది ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది మార్కెట్ విలువ చేశారు మీద కేసు నమోదు చేస్తున్నారు మొత్తం దీంట్లో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది లారీ డ్రైవర్ లారీ ఓనర్ పారిపోయి ఉన్నారు ఈ విచారిస్తూ ఉన్నాము సో టోటల్గా ఐదు మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేశాము ముగ్గురు అరెస్ట్ చేశాము ఇద్దరు పారిపోయారు ముగ్గురు సన్ ఆఫ్ రఘుశెట్టి చండాకా విలేజ్ కొట్టంగి మండలం కొరాపూర్ డిస్టిక్ రెండవతను వచ్చేసి శేష ముస్తాఫా సన్నఫ్ సోను జాపర్ విలేజ్ జోలాపుట్ మండలం మన ముంచుమిపుట్ మండలం అనమాట జోలాపుట్టు పంచాయతీ ముంచుమిపుట్ మండలం వచ్చేసి చండే నీలయ్య మన పెదబైలు మండలం పులుసుమావిడి గ్రామం అయితే ఉంది ఈ ముగ్గురిని అరెస్ట్ చేశాము ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వచ్చేసి పేర్లు అరెస్ట్ చేసిన వాళ్ళు వచ్చేసేసి ఈ వి కిషోర్ కుమార్ అని చెప్పి ఉన్నాడు వెహికల్ ఓనర్ అతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సింది ఆస్పద వెహికల్ రికార్డ్స్ వాటిని బట్టి మేము పేరు తీసుకున్నాం వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం వరిష్ట స్టేట్ నుంచి అటు జార్ఖండ్ కానీ బీహార్ కానీ వెళ్ళడానికి భయా మన వెళ్ళాల్సి వెళ్లాల్సి వస్తుంది రూట్ సో దట్స్ వై వాళ్ళు మన వైపు నుంచి వెళ్ళి మళ్ళీ అటు క్రాస్ చేసి అటు స్మగుల్ చేస్తూ ఉన్నారు సో మీన్ వైల్ మన ఇన్ఫర్మేషన్ అయితే